సార్ పింకీ గారికి చెప్తున్నా నేను, సిగ్గు శరం ఉండాలి. మధుసారి ఎవరికి కూడా కళలో కూడా హాని చేయనటువంటి వాడు. ఇక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రజలతోని మమేకమవుతున్నారని చెప్పేసి దళిత సోదరుల వాడలకు వెళ్ళి వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తున్నారని చెప్పేసి మీరు కుట్ర పన్ని దాన్ని ఓర్వలేక కొంతమంది బట్టబాజ్ గారు ఈ విధంగా క్రియేట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకవేళ రాజేందర్ అన్న అభిమానులు మీ మీద ఫేక్ న్యూస్ స్టాప్ ప్రారంభించిన ఫేక్ కాదు, ఉన్న న్యూస్ బయట పెడితే మీ పెళ్ళాలు కూడా చెప్పులు తీసుకొని మీ తల్లులు చెప్పులు తీసుకొని కొట్టే రోజు వస్తుంది. నేను చెప్తున్నా, మీరు చేసే లాడ్జీలలో చేసిన వ్యవహారాలు తెలుసు, మీరు ఎక్కడెక్కడ ఏం చేశారన్న విషయాలు మాకు తెలుసు. గంగుల కమలాకర్ ఆడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి. కానీ ఇది కాదు, వ్యక్తిగత జీవితం కాదు. నీకు నిజమైన దళితుల మీద ప్రేమ ఉంటే దళిత వాడలకు రా, దళిత ఇళ్ళకు రా, వాళ్ళతోని భోజనం చేయి. ప్రగతి భవన్లో నువ్వు పెట్టుకున్న నీ నా ముప్పై రెండు రకాల భోజనాలు కాదు, మా దళితులు పెట్టినటువంటి భోజనం చేయి, మా గిరిజనులు పెట్టిన మా గిరిజనులు పెట్టినటువంటి భోజనం తిను. కానీ ఇవాళ దళిత వాడలలో ఈయనకే ప్రేమ ఉందన్నట్టు అంబేద్కర్కి ఏనాడు నివాళులర్పించనోడు, జయంతి చేయనోడు కూడా ఇవాళ అంబేద్కర్ గురించి మాట్లాడడం అనేది చాలా బాధాకరం. వెంటనే పోలీస్ సోదరులకు మరొక విజ్ఞప్తి చేస్తున్నాం, ఇవాళ మీరు శాంతియుతంగా ధర్నా చేస్తున్నాం, మాకు సహకరించండి. గతంలో కూడా వివేక్ అన్న మీద కూడా ఫేక్ క్రియేట్ చేస్తే, వివేక్ వెంకటస్వామి మీద ఫేక్ న్యూస్ క్రియేట్ చేస్తే పోలీసులకు ఇచ్చిన ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. అంటే పోలీసు యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగమే ఇది నడిపిస్తున్నట్టు ప్రజలు గమనిస్తున్నారు. పోలీసులు కూడా ఆలోచించాలి. ప్రభుత్వం చేయకపోతే ఎవడైతే ఆరోప ఎవరైతే ఈ విధంగా ఆరోపించిన వాడు. ఇంకొక విషయం ఏంటంటే, మూడు రోజులు చాటింగ్ చేస్తే మూడు రోజులు ఎనభై తొమ్మిది శాతం ఛార్జింగ్ ఉంటుంది. భయ్ సిగ్గుండాలి కదా, బడికి పోవాలి కదా. బల్లె చదువుకున్నోనికైతే గా పని రాదు. ఎక్కడో ఈ తాగి పబ్బులలో పడుకున్నోనికి పనులు వస్తాయి. ఖచ్చితంగా మా మాదిగ సోదరులు చెప్పులు తీసుకొని కొట్టే రోజు మీకు వస్తుంది. ఈ విధంగా కాకుండా మధు సార్కి, ఈటల జమునమ్మ గారికి, ఈటల ఈటల కుంభ కుటుంబానికి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జరగబోయే పరిణామాలకు ఈ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.